Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. సూర్యుడి మీద పరిశోధనల కోసం ఆదిత్య ఎల్ వన్ ఉపగ్రహాన్ని భారత్ సౌర్య కక్షలోకి విజయవంతంగా ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో భారత్ ఎగుమతుల విలువ అరవై వేల కోట్లకు చేరుకుంది. దిగుమతులు గణనీయంగా తగ్గాయి. తెలంగాణలో పారిశ్రామిక అభివృద్ధికి మెగా మాస్టర్ పాలసీ రూపొందిస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో సమ్మె చేస్తున్న అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం ఎస్మా చట్టం ప్రయోగించింది. తెలంగాణలో త్వరితగతిన రైతుబంధు నిధులు రైతుల ఖాతాల్లో జమ చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు. వార్తల వివరాలు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఆదిత్య ఎల్ వన్ ఉపగ్రహాన్ని తుది కక్షలోకి నిన్న విజయవంతంగా ప్రవేశపెట్టింది. లగ్రాంజ్ పాయింట్ వద్ద ఉపగ్రహం హేలో ఆర్బిట్లోకి విజయవంతంగా ప్రవేశించినట్లు ఇస్రో ప్రకటించింది. ఈ ప్రయోగంతో భూమికి సుమారు పదిహేను లక్షల కిలోమీటర్ల దూరంలో సూర్యుడి చుట్టూ ఉన్న కక్షలోని నిర్దిష్ట ప్రదేశం దగ్గరకు ఉపగ్రహాన్ని పంపించిన ఘనతను భారతదేశం సొంతం చేసుకుంది. సూర్యుడి గురించిన శాస్త్రీయ విషయాలను కనుగొనడానికి ఇస్రో ఈ ఉపగ్రహాన్ని ప్రయోగించింది. ఇస్రో సాధించిన విజయాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించారు. భారతదేశపు మొట్టమొదటి సౌర పరిశోధన ఉపగ్రహం ఆదిత్య ఎల్వన్ను లగ్రాంజ్ పాయింట్ వన్ వద్ద సౌరకక్షలోకి ప్రవేశపెట్టే అసాధారణమైన ఘనతను సాధించినందున శాస్త్రవేత్తలను అభినందించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఒక ప్రకటనలో ఈ ప్రయోగం ద్వారా సౌర వ్యవస్థ గురించి మరెన్నో వైజ్ఞానిక విషయాలను కనుగొనే అవకాశం కలిగిందని, దానివల్ల మొత్తం మానవాళికి లబ్ధి చేకూరుతుందని అభిప్రాయపడ్డారు. ఇస్రో ప్రయోగాల్లో మహిళా శాస్త్రవేత్తలు పెద్ద సంఖ్యలో పాల్గొనడాన్ని ఆమె అభినందించారు. ఈ ప్రయోగం మహిళా సాధికారతను మరింత ఉన్నతమైన కక్షలోకి తీసుకువెళ్లిందని రాష్ట్రపతి అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన ప్రకటనలో ఈ ప్రయోగం ఇస్రో శాస్త్రవేత్తల అంకిత భావానికి, పట్టుదలకు నిదర్శనమని ప్రశంసించారు. అత్యంత సంక్లిష్టమైన అంతరిక్ష ప్రయోగాల్లో భారత విజయాలు స్ఫూర్తిదాయకమని అన్నారు. కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ ఇస్రో శాస్త్రవేత్తల కృషిని కొనియాడారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో భారతదేశం అరవై వేల కోట్ల రూపాయల విలువైన ఉత్పత్తులను ఎగుమతి చేసిందని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ వెల్లడించారు. రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే ఇప్పుడు దేశంలోకి బొమ్మలను దిగుమతి చేసుకోవడం యాభై రెండు శాతం తగ్గిందని ఆయన తెలియజేశారు. బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ డెబ్బై ఏడవ వ్యవస్థాపక దినం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో మంత్రి దృశ్య మాధ్యమం ద్వారా ప్రసంగించారు. వాణిజ్య, వ్యాపార రంగాల్లో అత్యున్నత నాణ్యతతో కూడిన ప్రమాణాలను సాధించడం ద్వారా భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఎదుగుతోందని ఆయన వ్యాఖ్యానించారు. దేశంలో ఇప్పుడు మూడు వందల నలభైకి పైగా జిల్లాల్లో హాల్మార్కింగ్ సౌకర్యం అందుబాటులోకి వచ్చిందని, రోజుకు నాలుగున్నర లక్షల వస్తువులకు హాల్మార్కింగ్ జరుగుతోందని ఆయన తెలియజేశారు.
తెలంగాణలో రెండు వేల యాభై నాటికి అన్ని ప్రాంతాల్లో పారిశ్రామిక అభివృద్ది జరగాలన్న లక్ష్యంతో మెగా మాస్టర్ పాలసీ రూపొందించనున్నామని ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లో నిన్న పరిశ్రమల సమైక్య సీఐఐ ప్రతినిధులు ముఖ్యమంత్రితో సమావేశమైన సందర్భంగా మాట్లాడుతూ పరిశ్రమల అభివృద్దిలో భాగంగా తెలంగాణను మూడు క్లస్టర్లుగా విభజించనున్నట్లు ప్రకటించారు. రాష్ట్రంలో పరిశ్రమల అభివృద్ది, పెట్టుబడులకు ప్రభుత్వం సులభతర విధానం అనుసరిస్తోందని చెప్పారు. హైదరాబాద్లో ఒక్కచోట మాత్రమే అభివృద్ది కేంద్రీకృతం కాకుండా తెలంగాణలోని అన్ని ప్రాంతాలు హైదరాబాద్ తరహాలోనే అభివృద్ది చెందాల్సిన అవసరముందన్న ముఖ్యమంత్రి గ్రామీణ ప్రాంతాలకు పరిశ్రమలను విస్తరించాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. పరిశ్రమల అభివృద్ది చేసే విధానంలో తెలంగాణను మూడు క్లస్టర్లుగా విభజించనున్నామని పేర్కొన్నారు. దాదాపు వెయ్యి నుంచి మూడు వేల ఎకరాలకు ఫార్మా విలేజ్ను అభివృద్ది చేస్తామని, ప్రజల జీవనానికి ఇబ్బంది లేకుండా అన్ని రకాలైన మౌలిక సదుపాయాలు ఉండేలా కాలుష్యరహితంగా అభివృద్ది చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తోందని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా పొన్నూరు మండలంలో, విజయనగరం జిల్లాలోనూ వికసిత్ భారత్ సంకల్పయాత్రలో కేంద్ర మంత్రులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ ఫలాల గురించి కేంద్ర మంత్రులు గ్రామస్తులకు వివరించారు. కేంద్రం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం గ్రామస్తులకు ఉపయుక్తంగా ఉందని, వెనుకబడిన వర్గాలపై కేంద్ర ప్రభుత్వం శ్రద్ధ చూపుతోందని సర్పంచులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆరోగ్యం, బీమా వంటి రంగాల్లో గ్రామీణ ప్రాంతాలకు లబ్ది చేకూర్చే పథకాల గురించి గ్రామీణులు ఈ యాత్ర ద్వారా తెలుసుకుంటున్నారు. పోషణ అభియాన్ పథకం తమ పిల్లలను ఆరోగ్యవంతులుగా ఉంచడానికి సహకరిస్తోందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. లబ్దిదారు ఈగా రమ్యకృష్ణ ఆకాశవాణితో మాట్లాడుతూ,
నా పేరు ఈగా రమ్యకృష్ణ, మాది మామిళ్ళపల్లి గ్రామం. మామిళ్ళపల్లిలో ఉన్న అంగన్వాడీ కేంద్రంలో పోషణ అభియాన్ కింద మా పాప పేరు నమోదు చేసుకోబడింది. పోషణ అభియాన్లో భాగంగా మా పాపకు ఆరు నెలలు నిండిన దగ్గర నుంచి పౌష్టికాహారం రెండు కేజీలన్నర బాలామృతము, ఇరవై ఐదు గుడ్లు, పాలను అందిస్తున్నారు. పోషణ అభియాన్లో భాగంగా అంగన్వాడీ కార్యకర్తలు ఆటపాటలతో కూడిన విద్యను అందిస్తున్నారు. పౌష్టికాహారంతో కూడిన ఆహారాన్ని అందిస్తున్నారు. మేము మా కుటుంబ సభ్యులు చాలా సంతోషంగా ఉన్నాము. మాకు ఈ కార్యక్రమాలను అందిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రతి పేదవాడు సంతోషంగా ఉండాలన్నదే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంకల్పమని కేంద్ర ప్రభుత్వ సమాచార ప్రసార శాఖల సహాయ మంత్రి ఎల్ మురుగన్ అన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ది చెందిన దేశంగా భారత్ అవతరించేందుకు కేంద్రం కృషి చేస్తోందని ఆయన వివరించారు. విజయనగరం జిల్లా భోగాపురం మండలం చెరుకుపల్లిలో వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కేంద్రం చర్యల వల్ల ఆంధ్రప్రదేశ్లో జాతీయ రహదారులతో కనెక్టివిటీ పెరిగిందని అన్నారు. విజయనగరానికి అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటవుతోందని గుర్తు చేశారు. గ్రామాలకు జల్జీవన్ మిషన్ ద్వారా స్వచ్ఛమైన త్రాగునీరు అందిస్తున్నామని, ఉజ్వల పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్లను ఉచితంగా ఇస్తున్నామని తెలిపారు. అనంతరం లబ్దిదారులతో ముఖాముఖి మాట్లాడారు.
వికసిత భారత్ సంకల్పయాత్రలో భాగంగా Vijayawada లో ఈరోజు మధ్యాహ్నం జరిగే కార్యక్రమంలో కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ సహాయ మంత్రి డాక్టర్ భారతీ ప్రవీణ్ పవార్ పాల్గొంటారు. ప్రకాష్ నగర్ అరవై రెండవ డివిజన్లో పర్యటించి లబ్దిదారులను కలుసుకుంటారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమాల గురించి వివరిస్తారు. అర్హులైన లబ్దిదారులకు వివిధ పథకాల కింద తగిన సహాయం అందజేస్తారు. అంగన్వాడీ కార్యకర్తలకు అత్యవసర సర్వీసుల కిందకు తీసుకొస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆరు నెలల పాటు సమ్మెలు, నిరసనలు చేయడాన్ని నిషేధిస్తూ ఆ ఉత్తర్వుల్లో పేర్కొంది. అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లకు సమ్మె చేసిన కాలానికి వేతనంలో కోత విధించింది. గత కొద్ది రోజులుగా అంగన్వాడీలతో పలు దఫాలుగా చర్చలు జరిపిన ప్రభుత్వం పలు డిమాండ్లపై సానుకూలంగా స్పందించింది. మరికొన్ని డిమాండ్లు నెరవేర్చాలని వారు సమ్మె కొనసాగిస్తున్నారు. ప్రభుత్వం వారిపై ఎస్మా ప్రయోగించింది. ఇలా ఉండగా అంగన్వాడీల ఉద్యమానికి తెలుగుదేశం పార్టీ పూర్తి మద్దతు ఇస్తోందని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అన్నారు. జీవో నంబర్ రెండును ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలని నారా లోకేష్ డిమాండ్ చేశారు. తెలంగాణలో అభివృద్ది, సంక్షేమం, వ్యవసాయమే తమ ప్రభుత్వ ప్రాధాన్యమని, ఇందులో భాగంగా త్వరితగతిన రైతుబంధు నిధులు రైతుల ఖాతాల్లో జమ చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు. హైదరాబాద్లోని సచివాలయంలో నిన్న మంత్రి రైతుబంధుపై సమీక్ష నిర్వహించి మాట్లాడుతూ వరి, ఇతర యాసంగి పంటలు నాట్లు, సాగు ముమ్మరంగా సాగుతున్న నేపథ్యంలో ప్రభుత్వ సాయం రోజువారీ విడుదల చేయాలని, ఈ నెలాఖరులోగా అందరికీ సాయం అందేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. తెలంగాణలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ సాధారణ గురుకులాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఐదో తరగతి ప్రవేశాలకు ఉమ్మడి ప్రవేశ పరీక్ష ఫిబ్రవరి పదకొండున జరపనున్నట్లు గురుకుల సెట్ కన్వీనర్ నవీన్ నికోలస్ తెలిపారు. ఉదయం పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు జిల్లాల్లో ఎంపిక చేసిన కేంద్రాల్లో ఈ పరీక్ష ఉంటుందని అన్నారు. దరఖాస్తు గడువును ఈ నెల ఇరవయో తేదీ వరకు పొడిగిస్తున్నట్లు వెల్లడించారు. ఈ సొసైటీల కింద మొత్తం ఆరు వందల నలభై మూడు గురుకులాల్లో యాభై ఒక వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు సీట్లు ఉన్నాయని, ప్రస్తుత విద్యా సంవత్సరంలో నాలుగో తరగతి చదువుతున్న అర్హులైన విద్యార్థులు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సూర్యుడి మీద పరిశోధనల కోసం ఆదిత్య ఎల్వన్ ఉపగ్రహాన్ని భారత్ సౌరకక్షలోకి విజయవంతంగా ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో భారత్ ఎగుమతుల విలువ అరవై వేల కోట్లకు చేరుకుంది. దిగుమతులు గణనీయంగా తగ్గాయి. తెలంగాణలో పారిశ్రామిక అభివృద్ధికి మెగా మాస్టర్ పాలసీ రూపొందిస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో సమ్మె చేస్తున్న అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం ఎస్మా చట్టం ప్రయోగించింది. తెలంగాణలో త్వరితగతిన రైతుబంధు నిధులు రైతుల ఖాతాల్లో జమ చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు.